ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయని రైస్ మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar స్పష్టం చేశారు. అవనిగడ్డ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి ధాన్యం పరిశీలించారు. ఈ సందర్భంగా కొందరు దళారులు, మిల్లర్లు అలజడి సృష్టించి రైతులను ఇబ్బంది పెట్టాలని సూచిస్తున్నారన్నారు. ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల ద్వారా ఇప్పటికే రాష్ట్రంలో 2800 కోట్ల ధాన్యం కొనుగోలు చేశామన్నారు. కృష్ణా జిల్లాలోని 1,20,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్టు తెలిపారు. ధాన్యం విక్రయించిన రైతులకు 24 గంటల్లో 93% మందికి సొమ్ము చెల్లించినట్లు చెప్పారు.
ప్రభుత్వం రైతులకి అండగా నిలబడాలని ఒక భరోసా నింపే విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో అద్భుతమైన కార్యాచరణతోటి ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అనుకోకుండా కొంచెం వాతావరణంలో మార్పులు వచ్చినాయి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఒక అలజడి సృష్టించి కొంతమంది దళారులు, రైస్ మిల్లర్లు రైతుల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నారనే సమాచారంతో క్షేత్రస్థాయిలో మేము అందరం కూడా పర్యటిస్తున్నాం. ఈ రోజు కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నియోజకవర్గంలో పెద్దలు మండలి బుద్ధప్రసాద్ గారితో ఈ మూడు మండలాల్లో రైతులతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుని, ప్రధానంగా ఇక్కడ తేమ శాతం ఎక్కువ ఉంది అనే ఆలోచన, రెండోది ఈ 1262 నంబర్లు ధాన్యం కోసం వాళ్ళు కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఈ రెండు సమస్యల పైన కూడా అధికార యంత్రాంగంతో టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రైస్ మిల్లర్లందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో చివరి గింజ వరకు కొనే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్కడ కూడా కనీస మద్దతు ధర కన్నా తక్కువ కొంటే రేపటి నుంచి కలెక్టర్ గారికి ఇందాక నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ యాక్షన్ తీసుకునే విధంగా కేసులు పెట్టే విధంగా మేము ముందుకెళ్తాం. మా కూటమి ప్రభుత్వం రైతులకి అండగా నిలబడాలని ఒక భరోసా నింపే విధంగా ధాన్యం కొనుగోలు.